ప్రతి ఒక్క క్రియేటర్ కూడా మీరు ఎంత మంచి కంటెంట్ చేసినా కూడా మీకు అది రీచ్ కాదు. మీరు ఏం చేయాలంటే మీకంటూ ఒక టైం ఉంటుంది, అప్లోడ్ చేసే టైం ఉంటుంది. ఆ టైంలో మాత్రమే మీరు అప్లోడ్ చేస్తే అది రీచ్ అవుతుంది, మంచిగా వెళ్ళిపోతుంది, వ్యూస్ పరంగా బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇదొక్కటి కూడా ఇది మీరే గమనించుకోవాలి, మీరే చేసుకోవాలి. ఇది మీ అందరికి సంబంధించిన విషయము, అందరికీ తెలవాలనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇంకా ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి, మంచి మంచి వీడియోస్. నమస్తే అందరికీ. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం. ఏంటంటే ఈ ఐదో నెలల అనూహ్యంగా అందరికి కూడా వ్యూస్ కానీ రెవెన్యూ కానీ ఎక్కువగా జనరేట్ అవుతుంది అందరికీ. నాకు కూడా అనూహ్యంగా అసలు ఊహించని రీతిలో వ్యూస్ రావడము, రెవెన్యూ పెరగడం జరిగింది. కావాలంటే దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ నేను పెడుతున్నా, ఒకసారి మీరు చూడండి. చూశారు కదా, అసలు ఊహించలేదు, అసలు ఏం జరిగింది అనేది కూడా అర్థమవుతలేదు. ఈ ఐదో నెల నుండి విపరీతంగా వ్యూస్ రావడము, ఇన్కమ్ జనరేట్ అవ్వడము, సబ్స్క్రైబర్స్ రావడము, వాచ్ టైము అతి భయంకరంగా రావడము జరిగింది. నేనైతే మీకు విత్ ప్రూఫ్ తోటి చూపెట్టిన. మరి మీ అందరికీ ఎట్లా ఉన్నదో మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఏమైనా అనుమానాలు ఉంటే నాకు కామెంట్ రాయండి. ఎందుకంటే నాకు ఆరు సంవత్సరాల అనుభవం ఉన్నది ఇందులో, ఆరు సంవత్సరాల అనుభవం ఉన్నది ఈ యూట్యూబ్ రంగంలో. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, నష్టాలు, నిష్టాలు, బాధలు అన్నీ భరించుకుంటూ నేను ఇక్కడ దాకా వచ్చిన. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. నేను రెండు ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నా. అందులో మొదటిది కాసిపేట స్వామి, పెద్ద ఛానల్. ఫస్ట్ ఛానల్ నాకు పేరు తెచ్చిన ఛానల్ కాసిపేట స్వామి. నా ఇంటి పేరు కాసిపేట, నా పేరు స్వామి. సో నా ఇంటి పేరుతో కలిపి కాసిపేట స్వామి అని నేను ఛానల్ క్రియేట్ చేసిన. ఇంకొకటి మందమర్రి సినిమా, ఇది సపరేట్గా యూట్యూబ్ వాళ్ళ సలహా మేరకే షార్ట్ ఫిలిమ్స్ కోసమే నేను దీన్ని నిర్మించాను. అంటే సెకండ్ ఛానల్ ఓపెన్ చేసిన, అది మందమర్రి సినిమా. అయితే ఇప్పుడు ఈ మందమర్రి సినిమాకు సంబంధించిన వ్యూస్ కానీ, అవిగా మన రెవెన్యూ కానీ, ఇంకా ఏదైనా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. ఎందుకంటే అది దానికి సపరేట్, దానికి సపరేట్ అది మందమర్రి సినిమా ఛానల్కు సపరేట్గా దాన్ని చూపెడతా. ఇప్పుడు ప్రజెంట్ కాసిపేట స్వామి ఛానల్కి మాత్రమే నేను చూపెడుతున్నా. సరే, ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క క్రియేటర్ కూడా మీరు ఎంత మంచి కంటెంట్ చేసినా కూడా మీకు అది రీచ్ కాదు. మీరు ఏం చేయాలంటే మీకంటూ ఒక టైం ఉంటుంది, అప్లోడ్ చేసే టైం ఉంటుంది. ఆ టైంలో మాత్రమే మీరు అప్లోడ్ చేస్తే అది రీచ్ అవుతుంది, మంచిగా వెళ్ళిపోతుంది, వ్యూస్ పరంగా బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇదొక్కటి కూడా ఇది మీరే గమనించుకోవాలి, మీరే చేసుకోవాలి. ఇది మీ అందరికి సంబంధించిన విషయము, అందరికీ తెలవాలనే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇంకా ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఎందుకంటే అందరు కూడా హ్యాపీగా మంచిగా ఉండాలి, అందరు కూడా సక్సెస్ కావాలి, అందరికీ పేరు రావాలనేది నా ఆకాంక్ష. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. రెండు ఛానల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఛానల్ కాసిపేట స్వామి, రెండో ఛానల్ మందమర్రి సినిమా. నేను ఉండేది మందమర్రి, నా పేరు స్వామి, ఇంటి పేరు కాసిపేట. ఉంటా, ఉండాలా మళ్ళా? ఇంకేమైనా మీకు అనుమానాలు ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి కామెంట్ల రూపంలో. మీరు నేను చెప్తా, అవసరమైతే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఫోన్ కూడా చేయొచ్చు.
రైట్, బాయ్, ఉంటా. Kasipeta Swamy YouTube channel Mandamarri చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఉంటా.